నమస్తే అమ్మ.
నమస్తే.
ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు. సో మేమైతే ఏదైతే ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు గోమయంతో తయారు చేసిందైతే మేము జనాల్లోకి తీసుకెళ్లాలనుకుంటున్నాం. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
మా ముందు మీకు, మీ మేనేజ్మెంట్కి, మీ వ్యూవర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మీతో పాటు రాష్ట్ర ప్రజలందరికీ అందరికీ కూడా, రాష్ట్రంలో దేశంలో ఉన్న మన తెలుగు వాళ్ళందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మీరు ఏదైతే గోమయంతో వినాయకుని చేసి ప్రమోట్ చేస్తున్నారో చాలా సంతోషం. బాగా అవేర్నెస్ కూడా తీసుకురావాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఒకసారి మీరు చెప్తూ ఉంటే ఆలోచిస్తూ ఉంటే, చిన్నప్పుడు ఊర్లోకి వెళ్తే చెరువు దగ్గరికి వెళ్ళేసి ఆ మట్టి తీసుకొని చేసేవాళ్ళం మేము. ఇంతింత వినాయకులను చేసేవాళ్ళం, అందరం పిల్లలందరం కలిసి చేసేవాళ్ళం. సో మళ్ళీ వెనక్కి వస్తుంది ఆ కాలం అంతా వెనక్కి వస్తుంది. సంతోషం. ప్లాస్టర్ ప్యారిస్తో వేయడం వల్ల చెరువులన్నీ కూడా ఇదైపోతా ఉన్నాయి. సో గోమయంతో చేయడం అనేది ఇంకా మంచి ఆలోచన. డెఫినెట్గా మిమ్మల్ని అందరిని అభినందిస్తూ భవిష్యత్తులో మీరు చేస్తున్న దానికి నా వంతు సహకారాన్ని అందిస్తూ కూడా ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కాపాడాలని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు రైతులు పడ్డ కష్టాలు కానీ, ప్రజలు ఏది కోరుకున్నా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి విఘ్నాలు లేకుండా కాపాడమని ఆ విఘ్నేశ్వరుని కోరుతా ఉన్నాను. మరొకసారి మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు మీకు, మీ ఛానల్ కూడా, మీ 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 team కూడా, మీ టీం కూడా దినదినాభివృద్ధి చెందాలని, ఇంకా బాగా ప్రజల సమస్యల్ని ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేయాలని, ప్రజల సమస్యల పట్ల ప్రజల పట్ల ఉండి ఫైట్ చేయాలని.
thank you అమ్మా. Kaizer
ఎందుకంటే ఇప్పుడున్న ఈ రోజులు చూస్తూ ఉంటే ప్రజల పక్షాన చాలా తక్కువ మంది కనిపిస్తుంది, ప్రభుత్వ పక్షాన కనిపిస్తుంది. అట్లా కాకుండా ప్రజల పక్షాన ప్రజల సమస్యల మీద పోరాటం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.